ఇక వారికి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వారికి ఏ కుయుక్తులు పన్నడానికి కూడా ఆస్కారం లేకపోవడం వలన మిన్నుకుంటూ పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక ప్రలోభము, అధికార పార్టీ మాది ఉంది కాబట్టి మేము ఆ పనులు చేస్తాం, ఈ పనులు చేస్తాం, ఈ ఉపయోగాలు కల్పిస్తామని చెప్పి ప్రలోభ పెట్టడం, అవి ఏంటి కడప కార్పొరేటర్ల మీద పని చేయలే. ఇక ప్రలోభం పని చేయకపోయినప్పుడు వాళ్ళకు ఉండేది దౌర్జన్యం. దౌర్జన్యం చేయడానికి పోలీసులు సహకరించాలా, అధికారులు సహకరించాలా. ప్రొద్దుటూరులో గోపవరం ఉప సర్పంచ్కు సహకరించినారు కదా ఒకరోజు పోలీసు వాళ్ళు, అట్లా. కానీ ఈసారి పోలీసు వాళ్ళు సహకరించలే. సంబంధించిన అధికారులు జాయింట్ కలెక్టర్ అదిత్ సింగ్ గారు కూడా సహకరించలే. అంతా ప్రజాస్వామ్యబద్ధంగానే ఎన్నిక జరపడానికి అధికారులందరూ సమాయత్తమైనారు. ఇక విధిలేని పరిస్థితుల్లో ఏమి చేయలేక హ్యాండ్స్ అప్, చేతులు ఎత్తేసినారు కడప తెలుగుదేశం పార్టీ. ఎన్నికకు కూడా హాజరు కాకుండా, ఆ 8 మంది 9 మంది అంటే హాజరు కాకుండా ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి పాకా సురేష్ను మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి మంచి సూచన, మంచి పరిణామం. ఎప్పుడు కూడా ఎన్నికలు ఇట్లనే జరగాల. దౌర్జన్యంతో కానీ, ప్రలోభాలతో కానీ, మోసాలతో కానీ, కుట్రలతో కానీ ఎన్నికలు జరగకూడదు. అందుకు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ ఇప్పుడు పనిచేసినట్టే పనిచేయాలి. ఇట్లా పనిచేస్తే ప్రతిపక్ష పార్టీలు ఉండే మేము ఎందుకు అభినందించం మిమ్మల్ని? మాకేమైనా మీరంటే వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఉంటుందా? చాలా గౌరవం ఉంటుంది మీరంటే. మేము చిన్న చదువు చదువుకొని డిగ్రీ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి, సామాన్యమైన చదువులు పూర్తి చేసి రాజకీయంగా ప్రజా జీవితంలో ఉండేవాళ్ళం. మీరు గొప్ప గొప్ప చదువులు చదివి ఎంతో జ్ఞానము విజ్ఞానం కలిగిన వాళ్ళు మీరు. మీ పట్ల మాకు అపారమైనటువంటి గౌరవం ఉంటుంది. మీరు ఇంకా ప్రజాస్వామ్యాన్ని బ్రతికించేదానికి నిష్పక్షపాతంగా పనిచేస్తే గాన మీ మీద ఉండే గౌరవం 1% బదులు 100% పెరుగుతుంది. అధికారులారా, నిన్న జరిగిన ఎన్నికల్లో నిష్పక్షపాతంగా మీరు ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించినారు కాబట్టి మీ పట్ల మాకు గౌరవం ఉంది. మేము అభినందిస్తున్నాం మిమ్మల్ని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రొద్దుటూరు నియోజకవర్గం వైపు నుంచి కాదు, కడప 7 నియోజకవర్గాల వైపు నుంచి కూడా మిమ్మల్ని అభినందిస్తున్నాం మేము. మీరు నిజాయితీగా ఎన్నికలు జరిపినారని చెప్పి. ఇక అందుకే తెలుగుదేశం పార్టీకి చేసేదానికి ఏమీ లేక కడపలో హ్యాండ్సప్ చేసినారు.
ఇక అక్కడి నుంచి కట్ చేస్తే జమ్మలమడుగు తాలూకా ముద్దనూరు ఎంపీపీ, ఇక్కడ 9 మంది ఎంపీటీసీలు ఉన్నారు. 9 మంది, 9 మందిలో ఒకరేమో వాళ్ళు గెలిచినారు, 8 మంది మేమే గెలిచినాం. మా పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత మరో ఇద్దరు అటు సైడ్ పోయినారు. 6-3. తెలుగుదేశం పార్టీ ముద్దనూరులో ఎంపీటీసీలు 3, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం 6 మందిమి. ఇక్కడ కూడా పూర్తి సంఖ్యాబలం మాకే ఉంది. అయితే ఇక్కడ కాస్త ప్రయత్నం చేసినారు, ముద్దనూరులో కాస్త ప్రయత్నం చేసినారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇద్దరే కదా, 9లో 5 మంది వస్తే గెలుస్తారు కాబట్టి మరో ఇద్దరిని మా వాళ్ళని లాగడానికి శతవిధాలా ప్రయత్నం చేసినారు. శతవిధాల అధికార బలాన్ని చూపించే ప్రయత్నం చేసినారు, ధనాన్ని విపరీతంగా ఎరవేసే ప్రయత్నం చేసినారు. దాదాపుగా ఒక్కొక్క మనిషికి 30-40 లక్షలు ఇచ్చే ప్రయత్నం చేసినారు, ఆఫర్ ఇచ్చినారు. మా 6 మంది ఎంపీటీసీలు జమ్మలమడుగులో గుండ్లకుంటలో రామసుబ్బారెడ్డి అన్న ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏమని, 6 మందిలో మీ వాళ్ళు ఒకరు మా దగ్గరికి వచ్చేసినారు, ఇంకా ఒక్కరే మాకు కావాల్సినది, నీకు ఫోన్ చేస్తున్నాము, నీకు 50 లక్షలు ఇస్తాము, 50 లక్షలు ఇస్తాం రా అని ఫోన్ చేసినారు ఒక మహిళా ఎంపీటీసీకి. కానీ ఆమె ఆశ్చర్యపోయింది, ఎందుకంటే ఆమె పక్కన 5 మంది ఉన్నారు, ఎంత అబద్ధం చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి ఆమె నవ్వుకుంది. ఈ సంభాషణ అంతా రామసుబ్బారెడ్డి అన్న కూడా వింటున్నాడు. నేను రాను అని చెప్పింది ఆమె. 30 లక్షల దగ్గర ప్రారంభమైనటువంటి బేరం 50 లక్షల వరకు పోయింది. ఒక ఎంపీటీసీకి, ఒక ఎస్సీ మహిళకు, ఒక బీసీ మహిళకు 50 లక్షలు ఇస్తాం 3 నెలల పదవీ కాలం ఉండంగా అని పిలిస్తే నేను అడుగుతా ఉన్నా, పేదరికంలో ఉండే ఏ మహిళైనా ఏ పేదవాళ్ళైనా 90% పోతారన్నా. కానీ 50 లక్షలు ఇచ్చినా నేను రాను అని చెప్పి పోలేదే ఆ మహిళ. రెండు చేతులెత్తి దండం పెట్టాల. మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధుల యొక్క నిబద్ధతకు, నిజాయితీకి హ్యాట్సాప్, సెల్యూట్ చేస్తాను వాళ్ళకు నేను. జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత ప్రేమ ఉండాలో వాళ్ళకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల ఎంత నిబద్ధత ఉండాలో వాళ్ళకు, రామసుబ్బారెడ్డి అన్న నాయకత్వం పట్ల ఎంత వాళ్ళకు గురి ఉండాలా, ఆయన వ్యక్తిత్వం పట్ల ఎంత సదభిప్రాయం ఉండాలి వాళ్ళకు. ఇక వాళ్ళ ప్రలోభాలు ఏంటి, పని చేయకపోయిన తర్వాత ఇక ఏదన్నా ప్రొద్దుటూరులో చేసినట్టు చేద్దామని ప్రయత్నం చేసింటారు. అంటే దొంగ ఐడెంటిటీ కార్డులు పెట్టి పంపించి ఇట్లా చేద్దామని ప్రయత్నం చేసింటారు. పోలీస్ శాఖ ఒప్పుకోలే, జాయింట్ కలెక్టర్ ఒప్పుకోలే. ఇట్లాంటి ఏమీ కుదరవు, 100కు 100% నిజాయితీగా ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరుపుతామని తెగేసి చెప్పిన తర్వాత ఇక వాళ్ళ ప్రయత్నాన్ని మానుకొని జమ్మలమడుగులో కూడా హ్యాండ్స్ అప్ చేతులెత్తినారు.
చేతులెత్తేసినారు. మంచి బందోబస్తును ఏర్పాటు చేసినారు జమ్మలమడుగులో, కడపలో. ఎస్పీ గారు పర్యవేక్షణలో, ఏఎస్పీ ప్రకాష్ బాబు గారి పర్యవేక్షణలో సంబంధించిన డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్ అందరూ కూడా చాలా చక్కగా నిజాయితీగా బందోబస్తు నిర్వహించి వారి ప్రలోభాలకు, అధికార ఒత్తిళ్లకు లొంగకుండా నిజాయితీగా ఎన్నిక జరిపినారు జాయింట్ కలెక్టర్ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ. అందుకే ఈ రెండు చోట్ల ఎన్నికను ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించినటువంటి పోలీస్ శాఖకు, రెవెన్యూ సిబ్బంది, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఇక్కడ నేను మనస్ఫూర్తిగా చెప్పదలుచుకునేది ఈ ప్రెస్ మీట్ ద్వారా ఏంటంటే, రెండు చోట్ల ఎన్నికలు జరిగితే రెండు చోట్ల కూడా తెలుగుదేశం పార్టీ ఎన్నికల్లో పోటీ చేయడానికి కావాల్సిన అర్హత కూడా లేదు. ఎన్నికల్లో పోటీ చేయడానికి కావాల్సిన అర్హత కూడా లేదు, అందుకే పోటీ చేయలే. అట్టాటి తెలుగుదేశం పార్టీ పులివెందుల తాలూకాలో ఒక మండలానికి సంబంధించిన జెడ్పీటీసీలో అంత భారీ మెజార్టీతో గెలిచి ఇది ప్రజాస్వామ్య విజయం అంటే నవ్వాలనా ఏడ్సాలనా? ముద్దనూరులో కాలే, కడపలో కాలే, ప్రొద్దుటూరులో కాలే, ప్రొద్దుటూరులో గోపవరం ఉప సర్పంచ్ కాలే, జమ్మలమడుగులో ముద్దనూరులో ఎంపీపీ కాలే, కడపలో మేయరు కాలే. మరి పోయి పులివెందులో జగన్మోహన్ రెడ్డి గారి కాన్స్టిట్యున్సీలో ఒక మండలానికి సంబంధించి జెడ్పీటీసీ మీరు మేము గెలిచినాం గొప్ప మెజార్టీ ప్రజాస్వామ్య విజయం అంటే ఏమిది? ఆనాడు పోలీసులు మీకు సహకరించినారు కాబట్టి, దౌర్జన్యం చేయగలిగినారు కాబట్టి, మేము హింసను ప్రేరేపించకూడదని చెప్పి సర్దుకున్నాం కాబట్టి అది ప్రజాస్వామ్య విజయము అనరు. చీకటి రాతల్లో రాయాల్సిన గెలుపు అది, అప్రజాస్వామికం. మరి ఆన్నే మీకు బలం ఉండి మీరు గెలిచిన వాళ్ళైతే ఈడెందుకు మీరు పోటీ చేయలేరు? నేను అందుకే ఎప్పుడైనా చెప్పేది ఒకటే, ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ సిబ్బంది, ఎస్పీ గారు కరెక్ట్గా పనిచేస్తే, రెవెన్యూ డిపార్ట్మెంట్ కరెక్ట్గా, కలెక్టర్, జాయింట్ కలెక్టర్లు కరెక్ట్గా పనిచేస్తే ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలోనే ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యానికి విఘాతం కలిగించే విధంగా ఎన్నికలు ఎవడు జరపలేడు. నేను చెప్తాను కదా, ఎంత పెద్ద పాలెగాడు ప్రజానాయకుడు, ఎంత పెద్ద ఎమ్మెల్యే అయినా మినిస్టర్ అయినా ప్రజాస్వామ్యం యొక్క చిటికని వేలులో ఉండే దుమ్ము కూడా పీకలేరు. అందుకే నేను ఎప్పుడు పోలీసులకు విజ్ఞప్తి చేస్తా ఉన్న అధికారులకు, మేము అధికారంలో ఉన్నా కూడా ఇటనే ఎన్నికలు జరపాలా. మేము 19లో మేము అధికారంలో ఉన్నప్పుడు ఇట్నే జరిపినాం ప్రొద్దుటూరులో. 19-24 మధ్య మేము అధికారం ఉన్నప్పుడు మున్సిపల్ ఎన్నికలు ఇట్నే జరిపినాం. అన్ని చోట్ల ఎన్నికల్లో వాళ్ళు పార్టిసిపేట్ చేసినారు. అందరం నమస్కారం పెట్టినాం, అందరం కాళ్ళు కడుపులు పట్టుకొని తిరిగినాం, అందరం చేతనైంది ఏదైనా ఇయ్యాల్సింటే తునమో పనమో ఇచ్చినాం, ఓటు అడిగినాం. మరి అదేవిధంగా రేపొద్దనైనా కూడా ఎప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వచ్చినా, మున్సిపల్ ఎన్నికలు వచ్చినా, సర్పంచ్ ఎన్నికలు వచ్చినా, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఏ ఎన్నికలు వచ్చినా ఈ జిల్లాలో ఫెయిర్గా ఎన్నికలు జరపడానికి ఎస్పీ గారు మానసికంగా సంసిద్ధమై ఉండాలని కోరుకుంటానా. యువకులైనటువంటి ఎస్పీ గారు మానసికంగా సంసిద్ధమై ఉంటారని కూడా విశ్వసిస్తూ ఉన్నా.